Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. యువవాణి యువజనుల కార్యక్రమం. యువతీ యువకులలోని ప్రతిభని, వారి విజయాలని, వారి లక్ష్యాలని వారి ముచ్చట్లో వినిపించే కార్యక్రమమే యువవాణి. ఈరోజు యువవాణి కార్యక్రమంలో చదువు. గీ కాలంలో పైసాతో కొంటేనే గాని దొరకని పెద్ద చదువులు. బడిల చేరిన గాడికెళ్ళి ఉన్నత చదువులు చదివేదాకా ఎన్నో లక్షలు పోస్తే గాని పిల్లలు చదువుకొని పూర్తి చేయలేరు ఆ చదువుని. కానీ తనలోని జ్ఞానం, చదువులోని హుషారుతనంతో పదవ తరగతిలో మంచి మార్కులు సాధించి ఉన్నత చదువులను ఉచితంగా చదివి ఇంటి దగ్గరే ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రయత్నాలు చేస్తూ పరీక్షలు చదువుకునే పుస్తకాలు కొనుడుకు కూడా కావాల్సిన పైసల కోసం మరోవైపు చిన్న చిన్న జీతాలు చేస్తూ ముందుకు సాగిన ఓ యువకుడు. అపజయాలు నిరాశపరిచిన వెనకడుగు వేయకుండా విజయం కోసం మళ్లీ ప్రయత్నించి ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ఉపాధ్యాయుడిగా ఎంపికైన నిరుపేద కుటుంబానికి చెందిన ఎన్ చంద్రమోహన్తో ముచ్చట ఇప్పుడు విందాం. వీరిది నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
నమస్తే సార్.
నమస్కారం మేడం.
ముందుగా మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీ కుటుంబం గురించి, మీ గురించి.
నేను నా పేరు వచ్చేసి నేదూరి చంద్రమోహన్. మా నాన్న పేరు ఆశన్న, మా అమ్మ పేరు నర్సు.
హ్మ్.
మేము చిన్నప్పటి నుంచే కూలి పని చేస్తూ నన్ను చదివించడం జరిగింది. వాళ్ళు కొంచెం నేను ఒక పని చేసుకునే స్థాయికి వచ్చేసరికి నేనే సొంతంగా పని చేసుకొని చదువుకోవడం, నాయి నేనే బట్టలు కొనుక్కోవడం అట్లాంటివి చేసే చేయడం జరిగింది.
హ్మ్. మీ చదువు అనేది ఎక్కడ సాగింది? అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు?
చిన్నప్పటి నుంచి మేడం లింగాపూర్లోనే జరిగింది. లింగాపూర్ తర్వాత లింగాపూర్లో టెన్త్లో ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు ఆ డిఆర్డిఏ సంస్థ అనే సంస్థ మమ్మల్ని ఎక్కువ మార్కులు వచ్చిన వారిని శ్రీ చైతన్య కాలేజీకి పంపించింది మేడం.
హ్మ్. హుహు.
అక్కడ మాది ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఎంసెట్ రాసినాను, తర్వాత టీటీసీ రాసినాను. టీటీసీ ఎంట్రన్స్లో నాకు మంచి మార్కులు వచ్చినాయి, ఫోర్ నైంటీ సిక్స్ వచ్చినాయి మేడం.
టెన్త్‌లో ఎన్నొచ్చాయి? ఓకే. తర్వాత ఇంటర్‌లో ఏం ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ మేడం, ఎంపీసీ
అయితే హైదరాబాద్‌లో చైతన్యలో చదివారు. తర్వాత?
శ్రీ చైతన్య. తర్వాత ఇక ఎంసెట్లో ఇక చదివించడం అంటే కొన్ని డబ్బులు ఎక్కువ అవుతాయని నేనే ఇది ప్రిఫరెన్స్ తీసుకొని టీటీసీ టీటీసీ చేయడం జరిగింది మేడం.
హ్మ్. ఎక్కడ చేశారు టీటీసీ అనేది?
వేములవాడలో చేసిన మేడం.
అంటే హ్మ్, చదువుకున్న తర్వాత చాలా దారులు ఉంటాయి కదా! వేరే వేరే ఉద్యోగాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా మీరు ఈ టీచర్ కావాలనే ఆలోచన ఎలా వచ్చింది?
మేడం టీచర్ కావాలన్న ఆలోచన నాకు మా మేము చదువుతున్నప్పుడు మా టీచర్లను చూస్తున్నప్పుడు వాళ్ళు చెప్పే విధానం, ఒక ఉపాధ్యాయుడు అంటాడు, ఒక కొవ్వొత్తి అంటాడు మేడం.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కరుగుతూ ఇతరులకు వెలుగునిస్తాడు. అందుకోసమని వాళ్ళందరినీ చూసి వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని నేను టీచర్ కావడం జరిగింది మేడం.
మీరు ఇన్‌స్పైర్‌గా తీసుకున్న టీచర్స్ ఎవరైనా ఉన్నారా? అంటే మీకు చెప్పిన వాళ్ళు కానివ్వండి, బయట ఎక్కడైనా?
జే శ్రీనివాస్ సార్ సార్ అని, పి శ్రీనివాస్ సార్ అని వాళ్ళు మాకు బాగా చేదోడు వాదోడుగా ఉండే.
హ్మ్. హ్మ్. అంటే మీకేం చెప్పేవారు?
ప్లస్ మాకు ఫిజిక్స్ చెప్పేవాడు బి శ్రీను సారు, జేసీన్ సార్ అని సార్ మ్యాథ్స్ చెప్పేవాడు.
హ్మ్.
ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ మంచిగానే చెప్పారు మేడం, అందరూ ప్రోత్సహించారు చాలా.
హ్మ్. మీ టీటీసీ అనేది ఎప్పుడు కంప్లీట్ అయింది?
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కంప్లీట్ అయింది.
ఫిఫ్టీన్లో కంప్లీట్ అయితే ఎయిటీన్లో నాకు ఒక హాఫ్ మార్క్లో జాబ్ మిస్ అయింది మేడం.
హ్మ్. హ్మ్.
సరైన ప్రిపరేషన్ అవగాహన లేకుండా కొంచెం ప్రిపేర్ అయిన తర్వాత మంచిగా సిలబస్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా చదవాలని కొంచెం నాది నేను ఎలా అనలైజ్ చేసుకొని సొంతంగా బుక్స్, స్కూల్ బుక్స్ ఏవైతే ఉంటాయో వాటిని గ్యాదర్ చేసుకొని చదువుకోవడం జరిగింది మేడం.
హ్మ్. హ్మ్.
సొంత ఓన్ ప్రిపరేషన్, ఏ కోచింగ్ పోలేదు మేడం.
అంటే ఇంటికాడే చదువుకున్నారు. బయట కోచింగ్ అనేది ఏం లేదు. కోచింగ్ అనేది ప్రిపరేషన్ అనేది ఎలా మీరు టైమ్ టేబుల్ అనేది ఇప్పుడు ఇప్పుడు చదివిన దానికి కూడా ఎలా పెట్టుకున్నారు?
మేడం ఫస్ట్ సిలబస్ని ఏ క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది దాని ప్రకారం ఎట్లా చదవాలని ప్రిపేర్ ఒకటి పెట్టుకోవాలి మేడం సిలబస్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేసినంటే మార్నింగ్ టైంలో ఏం చదవాలి, ఏది చదివితే మంచిగా తీసుకోవడానికి మంచిగా ఉంటుంది అనేదాన్ని ఇలా ఏ టైంలో ఏది చదవాలని మంచి డిసైడ్ చేసుకు.
హ్మ్. హ్మ్. అంటే మీరు ఆహ్, ఒక్కరే చదువుకోవడమా? మీతో పాటు మీ స్నేహితులు ఎవరైనా ఉండేవాళ్ళా?
మా ఫ్రెండ్ తిరుపతి అంటే ఆయన ఉండేవాడు మేడం. అతనికి వన్ మార్క్లో అట్లా మిస్ అయింది.
హ్మ్.
కాకపోతే మంచిగానే చదివిండు మేడం.
అంటే ఇంతకుముందు మీరు ఒకసారి రాసారు కాబట్టి మీకు ఆ క్వెషన్ పేపర్ ఎలా వస్తది?
అందులో
ఎలా ప్రిపేర్ కావాలని మీకు ఆలోచనొచ్చింది.
ఆలోచన వచ్చింది. అప్పుడు ఎట్లా మిస్ అయింది, ఇప్పుడు ఎట్లా ఎందుకు మిస్ కావద్దు అనేది ఆలోచన వచ్చి తర్వాత చదివేసి తీసుకు
హ్మ్. మీ ప్రిపరేషన్ అనేది ఎట్లా ఎన్ని గంటలుండేది?
ఫైవ్ టు టూ లెవెన్ వరకు ఉండేది మేడం.
హ్మ్.
ఫైవ్ టు లెవెన్ మధ్యలో మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళేది, టిఫిన్ అంటే రూమ్లో టిఫిన్ చేసేది.
హ్మ్. హ్మ్.
తర్వాత మధ్యాహ్నం లంచ్ మేమే వండుకొని తినేది. నైట్ మళ్ళీ
ఎక్కడ మీరు రూమ్ తీసుకొనున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికాడనా?
జగిత్యాలలో ఉన్నాం మేడం రూమ్లో
ఓకే. జగిత్యాలలో ఒక రూమ్ తీసుకొని మీరు ఆ చదువు కోసమే కేటాయించారు.
కేటాయించుకున్నాం మేడం.
ఎప్పటినుంచి మీరు ఆ ప్రిపరేషన్ ఎన్ని నెలలు దాదాపు?
నేను దాదాపు కరెక్ట్గా నేను ఇదే కంటిన్యూ చేసుకుంటూ ఒక త్రీ మంత్స్ రెగ్యులర్గా చదివినాను మేడం.
హ్మ్.
త్రీ మంత్స్లోనే మొత్తం ఒక ప్లానింగ్ ఒక ఆర్డర్ ప్రకారం చదివిన తర్వాత నా సిలబస్ మొత్తం కంప్లీట్ అయింది.
హ్మ్.
తర్వాత నాకు అంతకన్నా వన్ ఇయర్ బిఫోర్ మ్యారేజ్ అయి ఉండే, అప్పుడు డెలివరీ టైంలో కొంచెం ఇబ్బంది జరిగింది.
హ్మ్.
కానీ అయినా కానీ కొంచెం గెట్ ఆన్ అయినా మేడం.
హ్మ్. అంటే మీరు హ్మ్, ప్రిపరేషన్‌లో మీరు ప్రిపేర్ చేసుకున్న బుక్సేనా? మీరు బయట బుక్స్ గూడా వాడడం జరిగిందా?
బయట బుక్స్ ఏం వాడలేదు మేడం, అన్నీ అకాడమీకి సంబంధించిన బుక్సే నేను చదువుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాని నుంచే
ఇప్పుడు మీకు ఒకవేళ మీరు చదివేటప్పుడు ఏదన్నా సందేహం వచ్చినా, ఏదన్నా మనము అది చేయలేని ప్రశ్న వచ్చినా గాని, అప్పుడు మీరెలా చేసేవారంటే ఫోను ద్వారానా? స్నేహితుల ద్వారానా?
మనకు ఎగ్జాంపుల్స్ ప్రాబ్లమ్స్ అన్ని యూట్యూబ్లో కొట్టేస్తే మనకి యూట్యూబ్లో ఎంతో నాలెడ్జ్ ఉంది మేడం. మనం యూజ్ చేసుకుంటే సరైన మార్గంలో దాన్ని యూటిలైజ్ చేసుకుంటే దాని ద్వారానే మనం దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు మేడం, మనకు రానిది ఏదైనా సరే.
హ్మ్. హ్మ్. మీరెక్కువ శాతం దాంట్లోనే చేసేవారు.
యూట్యూబ్, గూగుల్ రెండు.
మీరు చదివిన సబ్జెక్ట్‌లలో మీకు బాగా హార్డ్ అనిపించే సబ్జెక్ట్ ఏదన్నా ఉండేనా?
హార్డ్ అంటూ ఏం లేదు మేడం, మనం చదువుతూ ఉంటే ఏదైనా వస్తుంది మేడం.
హ్మ్.
ఏదైనా సరే మనం అనలైజ్ చేసి
హ్మ్. అంటే ఒ ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్ అనేది కొంచెం కష్టంగానే ఉంటది.
నాకు అట్లేం అనిపించదు మేడం.
హ్మ్.
చదివితే మాత్రం అది అన్నీ మంచిగానే ఉంటుందని నేను అభిప్రాయం అంతే. ఇది హార్డ్, ఇది ఈజీ అని కొందరు మ్యాథ్స్ అంటే భయపడతారు, కొందరు ఇంగ్లీష్ అంటే భయపడతారు.
హ్మ్. హ్మ్.
అట్లా భయపడడం నాకు లేదు మేడం.
అంటే ఒక్క సబ్జెక్ట్ అని లేదు. మీరు అన్ని సబ్జెక్ట్‌లను ఒకేలాగా చదువుతారు.
చదువుతారు మేడం.
సరేనండి. మీరిప్పుడు హ్మ్. ఈ ఉద్యోగం సాధించారు. మీరు ఎగ్జామ్ రాసినప్పుడు అనుకున్నారా? అంటే మీకొస్తది, ఇన్ని మార్క్స్ వస్తాయని?
ఖచ్చితంగా అనుకున్నాను మేడం. ఎగ్జామ్ రాసినప్పుడే ఖచ్చితంగా వస్తుందని డిసైడ్ అయిపోయాను మేడం.
అంటే మనకు తెలుస్తది గదా! ఎన్ని ఎంత రాసాము?
అవును,
ఎలా అని.
అవును. బా
మరి ఈ ఉద్యోగం వచ్చిందని మీకు తెలిసిన సందర్భంలో మీ ఇంటి వాళ్ళకి చెప్పినప్పుడు ఆ సందర్భం అనేది ఎలా ఉంది?
అప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ మార్క్లో మిస్ అయినప్పుడు చాలా బాధపడ్డా మేడం.
హ్మ్.
తర్వాత మంచి మార్కులు వచ్చి మంచి స్కూల్ వచ్చినప్పుడు చాలా సంతోషం వేసింది. ఇంట్లో కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్.
తర్వాత తల్లిదండ్రులు కూడా బాగా ఇక చెప్పలేము మేడం ఆ సంతోషం.
ఆ! అంటే మీరు కేవలం ఈ టీచర్ ఉద్యోగానికేనా ఇంకా వేరే దానికి కూడా ప్రయత్నించారా ఇంతకు ముందు?
ఇంతకుముందు సెంట్రల్ సంబంధించింది రెండు మూడు ఎగ్జామ్ రాసినాను.
హ్మ్. వాటికి కూడా ప్రిపేర్ అయ్యారు.
కాకపోతే ప్రిపేర్ అంటే ప్రిపరేషన్ లేదు మేడం.
హ్మ్.
కొంచెం స్ట్రగుల్స్ ఉండే ఇంటి దగ్గర ఫైనాన్షియల్గా పని చేస్తూ చదవడం వల్ల కొంచెం ఇబ్బంది ఎదురయ్యి
హ్మ్. అంటే బయట పనులు చేస్తూ చదవడం అనేది జరిగింది.
అంటే కూలి పనులు, పెయింటింగ్ వర్క్ చేసిన మేడం.
హ్మ్.
చాలా వర్కులు, జొమాటో నడిపిన హైదరాబాద్లో. అట్లా చేస్తూ చదువుకుంటూ కొన్ని కొన్ని డబ్బులు పోగేస్తూ ఆ డబ్బుల్ని నా చదువుకు పెట్టుకొని చదువుకో.
హ్మ్. అంటే మీ చదువుకు మీరు కష్టపడి చేసుకునే సందర్భాలున్నాయి.
అవును అవును మేడం.
ఆ! సరేనండి. అంటే మీ కష్టం అనేది ఫలించి మీకొక ఉద్యోగం వచ్చింది.
అవును
రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత అంటే కౌన్సెలింగ్‌లో గానివ్వండి, ఇప్పుడు మీది వేరే ఊరు.
అవును
హ్మ్. మామూలుగా అటు కడెం సైడ్ అని అన్నారు గదా!
అవును
అక్కడి నుంచి మీకు ఈ ప్లేస్‌లోకే రావడం అనేది మీరే సెలెక్ట్ చేసుకున్నారా? మీకు వాళ్ళు ఇచ్చిందా?
మేడం. ఇందులో మెరిట్ ప్రకారం ఉంటుంది మేడం.
హ్మ్.
అంటే మనకు ఇప్పుడు ఇది గౌట్ బాడీ అని థర్టీన్ పదమూడు జాబులే ఉంటాయి దీనిలో. ఇందులో ఎవరైతే మెరిట్ ఉంటుందో వాళ్ళు కొన్ని కొన్ని మంచి ప్లేసులు తీసుకుంటారు. తర్వాత కొందరికి తక్కువ ఉంటే ఇట్లా ఆర్డర్ ప్రకారం వస్తూ ఉంటుంది మేడం. అది
హ్మ్. అంటే మీకెలా మీకు ఇదొక్కటే సెలెక్ట్ చేసారా? ఇంకా వేరే ప్లేసెస్ కూడా చెప్పారా?
ఇంకా త్రీ ఆప్షన్స్ ఉండే మేడం.
హ్మ్.
అంటే మన ఛాన్స్ ప్రకారం త్రీ ఆప్షన్స్ ఉండే అందులో గౌట్ బాడీలో.
హ్మ్.
ఇది నాకు థర్డ్ పొజిషన్లో వచ్చింది మేడం.
ఓకే. అంటే మీకిది దగ్గరనేనా రావడం, పోవడం అనేది ఎలా ఇక్కడే ఉంటున్నారా?
ఇప్పుడు అయితే ప్రస్తుతం అప్ అండ్ డౌన్ చేస్తాను మేడం.
హ్మ్.
తర్వాత నేను రూమ్ తీసుకోవడం జరుగుతుంది మేడం.
సరేనండి. మీరు టీటీసీ ఆహ్, చదవడం వేరు, అందులో మనం నేర్చుకోవడం వేరు. అలాగే ఆహ్, మనకు ఉద్యోగం వచ్చిన తర్వాత పిల్లలకు చెప్పే హోదా అనేది వేరే ఉంటది. అర్హత అనేది వేరే ఉంటది గదా! ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? మీరు చదివిన చదువు ఇక్కడ చెప్పడం అనేది ఒకేలా ఉందా? ఇంకా బాధ్యత అనేది పెరిగింది అనుకుంటున్నారా?
పెరిగింది మేడం. ఎంతైనా బాధ్యత అనేది ఇప్పుడు పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సింగిల్ టీచర్ ఉన్నాడు. అన్ని సబ్జెక్టులు చెప్పడంతో పాటు ఉన్న రికార్డ్స్ కానీ ఇందులో ఉన్న సరౌండింగ్స్ వాతావరణాలు అన్నీ మనమే చూసుకోవాలి కాబట్టి కొంచెం బాధ్యత ఎక్కువనే ఉంది మేడం ఇప్పుడైతే.
హ్మ్. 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 అంటే మీరిప్పుడు ఇక్కడికొచ్చిన ఈ ఏరియా అనేది కొత్త ఊరంటారు.
కొత్త ఉంది, ఛాలెంజ్గానే ఉంది మేడం.
మీరు ఇంతకు ముందు రాలేదు. ఎలా అంటే స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు ఎలా అనిపించింది? ఊర్లో అందరిని పరిచయం చేసుకోవడం ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది గదా! మీరు ఎలా చేసారిక్కడ?
ఇక్కడ ఒక సార్ ఉండే మేడం.
హ్మ్.
సార్ ఇక్కడ ఉన్న సార్ ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఆయన వచ్చిండు, అందరినీ పరిచయం చేసిండు మేడం.
హ్మ్.
ఆయన సార్ బాగా
హ్మ్. ఎలా ఉంది వాతావరణం? అంటే మీరున్న వాతావరణం ఇక్కడ ప్రజలని క కలుపుకుపోవడం అనేది ఎలా?
బాగానే సహకరిస్తారు మేడం. అందరు బాగానే సహకరిస్తారు. ఇక్కడ ఉన్న అందరు కూడా మాట్లాడతారు వచ్చి పిల్లల్ని మంచిగా చెప్పండి సార్ అని చెప్తారు.
హ్మ్. హ్మ్. ఎంతమంది పిల్లలుంటారు ఇప్పుడు మీరు చెప్పే స్కూల్‌లో?
ఒక ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉంటారు మేడం.
మీరు మార్నింగ్ రావడం, ఈవినింగ్ ఎళ్ళడమా? ఆఫ్టర్‌నూనా?
ఇప్పుడు మార్నింగ్ నేను అక్కడ ఒక సెవెన్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరుతాను మేడం.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి నైన్ అవుతుంది. నైన్కి ఇక్కడ స్కూల్ స్టార్ట్ అవుతుంది ఎగ్జాక్ట్గా. కరెక్ట్ టైంకి వచ్చేస్తాను.
హ్మ్.
తర్వాత ఫోర్కు రిలీవ్ రిలీవ్ అయిపోతాను.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఇంతమంది పిల్లలున్నారు గదా! వాళ్ళ నాలెడ్జ్‌ని బట్టి పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారని మీరు అనుకుంటున్నారు?
బెటర్ కొంచెం కొంచెం గెయిన్ చేయాలి, నేను ట్రై చేస్తాను మేడం.
హ్మ్. హ్మ్. అంటే ఏ విషయంలో అంటే నాలెడ్జ్ పరంగానా? బయట విషయాల పరంగా పిల్లలది కొంచెం ఉంటుంది గదా! వాతావరణం అనేది.
వీళ్ళు తాండాలో పెరిగింది కదా మేడం, కొంచెం మాట్లాడే విధానం కానీ ఇతరులతో మాట్లాడే విధానం కూడా చేంజెస్ ఉన్నాయి.
ఆ!
అవి చేంజెస్ చేద్దాం అనుకుంటున్నాను మేడం.
సరేనండి. ఇప్పుడు మీరు ఈ ఉద్యోగంలో చేరారు. ఈ ఉద్యోగం చేస్తూ ఇలాగే అంటే నడుస్తూ ఉంటుందా? ఇంకా వేరే వాటికి ప్రిపరేషన్ కావాలని అనుకుంటున్నారా?
మేడం అదేం లేదు మేడం, గ్రూప్ టూ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను మేడం. ఖచ్చితంగా గ్రూప్ టూ నేను ఖచ్చితంగా ఇది ఒకటి వచ్చింది కాబట్టి నాకు ఒక ఆశ ఉంది, ఖచ్చితంగా నేను అది కూడా సాధిస్తాను మేడం.
హ్మ్. అంటే ఇటు ఈ ఈ ఉద్యోగం చేస్తూనే ఎలా టైం అనేది ఎలా సెట్ చేసుకోవాలని అనుకుంటున్నారు?
ఇది చేస్తూనే చదువుతాను మేడం.
అంటే ఇక్కడే చెప్పడం ఉంటుంది గదా! సాయంత్రం దాకా.
సాయంత్రం ఫోర్ వరకు ఉంటుంది మేడం.
ఆ!
అయితే ఇప్పుడు కొన్ని రోజులు అప్ అండ్ డౌన్ చేస్తాను. ఇక్కడ కనకాపూర్లో రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత కొంచెం టైం సేవ్ అవుతుంది కదా, అప్పుడు స్టార్ట్ చేస్తాను సార్ మేడం ప్రిపరేషన్.
సరేనండి. అంటే ఇప్పుడు మీరు సాధించిన ఉద్యోగం గురించి జెప్పారు. ఇప్పుడు మీలాగా యువత గూడా చాలా మంది ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళుంటారు గదా! వాళ్ళకి ఉద్యోగంలో సాధించాలి విజయం అనంటే ఎలా చదవాలి అని అనుకుంటున్నారు?
ఫస్ట్ మేడం మనం సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉండాలి. ఒకవేళ లేకున్నా కానీ ఫస్ట్ నుంచి మనం బేసిక్స్ అనేటి మొట్టమొదటి నేర్చుకున్న తర్వాత వాటిని గెయిన్ చేసుకుంటూ వస్తే సబ్జెక్ట్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
తర్వాత మనం ఏ ఏ దీంట్లో అయినా రాణించగలుగుతాం మేడం. బేసిక్స్ అనే బేసిక్ నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్ మేడం.
ఇప్పుడు చాలా మంది ఆహ్, కొన్ని లక్షలు పెట్టి కోచింగ్ తీసుకునే వాళ్ళు గూడా ఉన్నారు గదా! కోచింగ్ తీసుకునే వాళ్ళకి ఇంటికాడ ప్రిపరేషన్ అయ్యే వాళ్ళకి తేడా ఏముంటుందంటారు? అది ఈజీగా ఉంటుందా? ఇది ఈజీగా ఉంటుందా?
ఏదైనా మేడం మన మనం పెట్టే ఎఫర్ట్ని బట్టి ఉంటుంది మేడం.
హ్మ్.
వాళ్ళు డబ్బులు ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, కోచింగ్ వెళ్తారు, వాళ్ళు కొంచెం బెటర్గా ఉండొచ్చు.
హ్మ్.
కాకపోతే మనం కూడా సరైన ప్లానింగ్, సరైన సబ్జెక్టులు, బుక్స్ కానీ గెయిన్ దగ్గర ఉంచుకొని మనం కూడా చదివితే మనం కూడా రాణించగలుగుతాం మేడం. ఎక్కడైనా సరే మన ఎఫర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పెడితే మనం ఏదైనా సాధించగలుగుతాం మేడం.
మీరిప్పుడు ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు గాబట్టి, అంటే వేరే పిల్లలు చాలా మంది తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్‌కి పంపాలనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి గదా!
అవును మేడం,
వాళ్ళని ఆహ్, వాళ్ళ దగ్గర వాళ్ళ పిల్లల్ని ఈ స్కూల్‌కి రప్పించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలని ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా చేస్తాను మేడం. ఇప్పుడు అంటే ఇప్పుడు అయిపోయింది టైము.
హ్మ్.
నెక్స్ట్ సమ్మర్ అయిపోయిన తర్వాత క్యాన్వర్సింగ్ అనేది ఖచ్చితంగా చేసి మా దగ్గర ఎట్లుంటుంది ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా స్ట్రెంత్ పెంచే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం నాకున్న ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్లో ఖచ్చితంగా వీళ్ళను మంచి పొజిషన్లో మంచి మంచి నాలెడ్జ్ అందించి మంచిగా రాణించేటట్టు చేస్తాను.
సరేనండి. మీరు ఉద్యోగంలో ఈ విజయాన్ని సాధించినందుకు మరొకసారి మీకు అభినందనలు తెలుపుతూ, అలాగే మీరు మళ్ళీ మెయిన్స్‌లో గ్రూప్ టూలో కూడా ప్రిపరేషన్ అయ్యి మీరు కోరుకున్న ఉద్యోగాన్ని సాధించాలని కోరుకుంటున్నాం.
Thank you madam, thank you,
ధన్యవాదాలు.
thank you madam, thank you.
ఇప్పటి వరకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఉపాధ్యాయ ఉద్యోగం సాధించిన నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్కు చెందిన యువకుడు ఎన్.చంద్రమోహన్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.